సారే ఒకరోజు ఫోన్ చేసి బి ఎస్ రాములు గారి డెబ్బై ఐదవ అమృతోత్సవం జరుగుతుంది, చిరంజీవి నువ్వు పద్యాలు రాస్తావా అన్నప్పుడు సరే సార్ రాస్తానన్నాను. అడ్రస్ పెట్టు నీకు బుక్స్ పంపిస్తామన్నాడు. కానీ ఎలాంటి బుక్స్ పంపలేదు. ఒక రెండు రోజులు అంతర్జాలంలో చూసి బి ఎస్ రాములు అని కొట్టగానే కొన్ని పుస్తకాలు వాటి ఫ్రంట్ పేజీ రావడం జరిగింది. అది చూడగానే ఎందుకో మనసులో ఆ పద్యాలు అలాగోకగా అట్లా ఒక పన్నెండు పద్యాలు వచ్చినాయి. రెండు రోజులనే సారుకు పంపించాను. అయితే ఇన్విటేషన్ కార్డులో కవిత్వం అని సార్ అచ్చివేసింది. అరే పద్యాలు రాయమన్నాడు, కవిత్వం అన్నాడు, మళ్ళీ ఇక్కడ ఇరికించిండు అని చెప్పేసి నేను అనుకున్నా. ఊరంతా ఒకదారి అయితే ఉరిపిడి కట్టేది ఒకదారి అన్నట్టు నేను పత్ర సమర్పణ చేయడానికి రాలేదు. అభిమానంతో సార్ను ఇంతకుముందు కూడా నేను ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారిగా ఆ మొహం చూస్తేనే నవ్వు నవ్వించు, ఎవరినైనా ఎలాంటి వాడినైనా నవ్వించేటట్టుగా అసలు ఆ భూమికి ఆకర్షణ శక్తి ఉన్నదేమో కానీ ఈ సార్ను చూడగానే మనసులో ఏదో భావన కవిత్వానికి సంబంధించి. ఇవాళ అదృష్టం ఏంటంటే పదున్నరకు సభ స్టార్ట్ అయింది అనగానే నేను పదున్నరకు ఉదయం వరంగల్లో నాలుగు గంటలకు లేచి అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చా. కరెక్ట్ పదున్నర అయింది ఇట్లా టైం చూసుకుంటే. అప్పుడే కారు వచ్చింది. ఆ బుక్స్ అన్నీ గౌరీ అక్క అక్కడ ఉంది, ఆ మల్లికార్జున అనే ఒక తమ్ముడు ఉన్నాడు, మీరు ఇక్కడికే వచ్చారా అని ఇవన్నీ పైకి తీసుకుపోదన్నా అన్నప్పుడు ఆ బుక్స్ ఇట్లా పట్టుకొని వస్తా అంటే ఈ చేతులలో నరనరాల్లో ఏదో తెలియని శక్తిని పొందుకున్నట్టు అనిపించింది నాకు. ఆ రాసుకున్న పద్యాలను చదవక ముందు ఒక చిన్న కవిత. ఆనాటి బాలునికి ఈనాడు డెబ్బై ఐదు వసంతాలు. నా కవిత శీర్షిక అనితర సాధ్యుడు. అతనికి డెబ్బై ఐదేండ్లు, ఆరేళ్ళప్పుడే అయ్య దూరమయ్యిండు. అయినా ఆగిండా? తల్లి అడుగుజాలల్లో అడుగులేసి కష్టాలను ఇష్టపడి కన్నీళ్లను చవిచూసి కాలం పెట్టిన పరీక్షలను దాటుకుంటూ ముందుకు పోతూనే ఉన్నాడు. జన్మనిచ్చిన తల్లి కాళ్ళెన్నిసార్లు మొక్కినా తనివి తీరదు. బక్క చిక్కిన బాలుణ్ణి చిక్కగా కథలు రాసే చిత్రగుప్తునిగా తయారు చేసినందుకు కష్టాలను కన్నీళ్లతో కడుగుతూ ముందుకు పోయింది కావచ్చు. గందుకనే ఈ బాలుడు కష్టాల రుచి చూసి కారమైన తిని కమ్మగా పెరిగిండు. ఏహే ఎక్కడిది కొమరం భీంలాగా ఇదెందుకు ఇట్లయితుంది, అదెందుకు అట్లయితుంది, కులమేంది మతమేంది, కులాల మధ్య ఈ అడ్డుగోడలేంది అగాధలేంది అంటూ తన ఆలోచన పరిధులను అకలింపు చేసుకొని పరిశోధించిండు, శోధించిండు, సాధించిండు, ఖ్యాతి గడించిండు, సహనశీలిగా నిలిచిండు. ఈ యువకుడు కలం పడితే జ్ఞానగంగ పొంగాల్సిందే, చిందులేయాల్సిందే. శతక పుస్తకాలు అచ్చేసిండా అని ఆశ్చర్యపోతాన్లా ఏంది, పెయ్యితోని కాదు కదా మేధస్సుతో పని. లోపల అనుభవాలు అడుగులేత్తా అంటే అక్షరాలు పదాలై, పదాలు వాక్యాలై వయ్యారంగా కదులుతూ కథల రూపంలో బయటికి రాబట్టే. కష్టాలు మింగితేనే కదా కథలు బయటికి వచ్చేది. మనం అనుకుంటాం ఈజీగా రాయొచ్చు, పాడచ్చు కవి, కానీ ఏదైనా గంత ఈజీ కాదు. తెలంగాణలో సామెత ఉన్నది, అది మీ అందరికి ఎరికే. బావిలోతైనా చూడొచ్చు కానీ మనిషి మర్మం తెలుసుకోలేం. గీ రాములు సారు సాహిత్య సాగరంలో గజయితగాడు. గందుకనే హృదయ లోతులకు పోయి పరిశీలించి పరిశోధించి పరిపక్వత కలిగిన కథలు రాస్తుంటే అవి గాథలై వర్ధమాన చరితలై సుస్థిరంగా నిలబడబట్టే. చూడుండ్రి, ఒక ముచ్చట అయితే చెప్తా. గీ సారు తెల్లగడ్డం పెట్టుకొని నాకేం తెలియదన్నట్లు ఉన్న యువకునిలాగా లోన ఆలోచనలు ఉరుకలు పరకలు పెడుతూనే ఉన్నవి. నరనరాన సాహిత్యాన్ని నింపుకొని భ్రష్టు పట్టిన సమాజాన్ని బాగు చేయాలనని, బందూకై పేలాలనని నిత్యం పరితపిస్తూనే ఉన్నాడు. ఈనాటి తరం సారును చూసి సాన నేర్చుకోవాలి. ఓపికన్నోనికి ఓరుగల్లు పట్టణం అన్నట్లు ఒద్దికగా ఉండి ఓనమాలు అద్దితేనే సారంత సాయికి చక్కగా చేరుకోవచ్చు. అటు ఇటు గొట్టంగా సారుకు డెబ్బై ఐదు వసంతాలు, ఆయంత పాతిక కలిపితే నూరు చరిత్రలో నిలిచిపోతుంది సారు పేరు.